ఐశ్వర్యాన్ని ఇచ్చే మార్గశిర మాసంలో 5 లక్ష్మీవారాల వ్రతం. నేను మూడవ వారం పూజను చేసుకుంటున్నానండి. ఎందుకంటే పీరియడ్ టైం వల్ల నాకైతే ఒక వారం మిస్ అయింది. అందుకనే నేను మార్గశిర మూడవ లక్ష్మీవార పూజనైతే నాలుగో వారంలో చేసుకుంటున్నాను. చాలామందికి సందేహం ఉంటుందని ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. 2024 సంవత్సరంలో మార్గశిర మాసంలో 5 లక్ష్మీవారాలు ఒకే నెలలో వచ్చాయండి. చాలా విశేషము. ఇలా చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. కానీ ఆడవారికి ఉండేటటువంటి పీరియడ్ ప్రాబ్లం వల్ల మంత్లో 5 వారాలు పూజ చేయడం అనేది సాధ్యం కాని పని. ఒక వారం అయితే మాత్రం నాకు ఇలా మిస్ అయిందండి. మరి ఇలాంటప్పుడు లక్ష్మీవార వ్రతాన్ని మనం ఎలా పూర్తి చేస్తామండి అని అడిగినట్లయితే, ఇప్పుడు మార్గశిర లక్ష్మీవారం అంటే జనవరి 4వ తారీఖున మార్గశిర లక్ష్మీవారం నాలుగో వారం అండి. ఈ నాలుగో వారం రోజున నేను మూడో వారం పూజనైతే చేసుకుంటున్నాను. అంటే ఒక వారం మిస్ అయినట్లయితే తర్వాత వారం నుంచి కంటిన్యూ చేయవచ్చు అని అర్థం. మన కుటుంబ సభ్యుల్లో ఒకరైతే క్వశ్చన్ అయితే అడిగారు. అది చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అదేమిటి అంటే, ఇప్పుడు పూజలో మనం చక్కగా పూలతో అలంకరణ చేసాం. సాయంత్రం వేళకైతే పూలు వాడిపోవు. మరుసటి రోజుకు కూడా కొన్ని రకాల పువ్వులు అయితే వాడిపోవండి. అలాగే నిగారింపుతో చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటాయి. మరి ఆ పువ్వులను ఏం చేయాలి? పటాలకే ఉంచాలా, లేదా తీసేసి కొత్త పువ్వులు పెట్టాలా, లేదా అలానే ఉంచవచ్చా? ఉంచిన తర్వాత నిర్మాల్యమైనటువంటి ఆ పువ్వులను ఏం చేయాలి అని విశేష వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో పూర్తి వివరాలు అనేది చెప్పడం జరుగుతుందండి. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిసెంబర్ 31 రోజున వేసినటువంటి ముగ్గులు ఇంకొంచెం పోవాలండి. చాలా ఎక్కువగా తిక్క కలర్లో అనిపిస్తుంది చూడటానికి. అయినా సరే మార్గశిర మాసం కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆవు పేడను తీసుకొచ్చి ఇంటి ముందు ఇలా అయితే అలుగుతున్నాను. నేను ఎప్పుడు కూడా మరుసటి రోజు పూజ అంటే ముందు రోజే చాలా వరకు పనులన్నీ చేసుకుంటానండి. ఇప్పుడు ఉదయం 5 గంటల సమయం అయింది. నేను 5 గంటలకే లేచాను. లేచిన తర్వాత బ్రష్ అది చేసుకుని టీవీ ఆన్ చేశాను. టీవీలో గురువుగారు ఏం చెప్తున్నారు అంటే, భవానీమాల వేసుకున్న వారందరూ కూడా ఈ రోజున విరమణ చేస్తారు, అంటే ఈ రోజే ఆఖరి రోజు అన్నట్లుగా చెప్తున్నారు. అలాగే విజయవాడ కనకదుర్గమ్మవారి గుడి చుట్టూ కూడా అంటే గిరి ప్రదక్షిణ కూడా ఈరోజు చేస్తారు అని చెప్తున్నారు. చాలా విశేషం అండి. మీలో ఎంతమంది కనకదుర్గమ్మవారి యొక్క గిరి ప్రదక్షిణ చేశారనే విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అమ్మ వాళ్ళది విజయవాడ అయినప్పటికీ నేను ఇప్పటి వరకు కూడా కనకదుర్గమ్మవారి చుట్టూ అంటే గిరి ప్రదక్షిణ అయితే నేను చేయలేదు. నేను కూడా ఒకసారి గిరి ప్రదక్షిణ అయితే చేయాలని అనుకుంటున్నాను. మరి సమయం సందర్భానుసారంగా ఏదైనా ఒక రోజునైతే అనుకుని వెళతాను. రాత్రి ఇల్లు శుభ్రం చేసినా కూడా ఉదయం లేచిన తర్వాత ఒకసారి మళ్ళీ చీపురుతో తుడిచి మాప్ పెట్టి ఆ తర్వాత స్నానం చేసి వచ్చానండి. ఇప్పుడు సమయం వచ్చేసి 5:40 అలా అవుతుంది. గబగబా దీపం పెడుతున్నాను. మార్గశిర మాసంలో తెల్లవారుజామున అవ్వకముందే ఇంటి సింహద్వారం దగ్గర అమ్మవారి పాదాలు వేసి అమ్మవారి పాదాల దగ్గర దీపం పెట్టి ఒక పువ్వు పెట్టినట్లయితే అమ్మవారికి చాలా ఇష్టమట. మార్గశిర లక్ష్మీవారి వ్రత కథ పుస్తకంలో ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి నేను అలాగే పూజా పుస్తకంలో చదువుకొని ఎలా అయితే పూజ చేయాలని తెలుసుకుని అలానే పూజ చేసుకుంటున్నాను. అందులో భాగంగా నేను పుస్తకంలో చదివినప్పుడు నాకేం తెలిసిందంటే, అమ్మవారికి ఈ మార్గశిర లక్ష్మీవారి పూజ చేసేటప్పుడు తెల్ల చీర కట్టుకొని పూజ చేస్తే అమ్మవారికి ఇష్టమట అని పూజా పుస్తకంలో ఉందండి. అందుకే నేను కూడా తెల్ల రంగు ఉన్నటువంటి చీరనైతే కట్టుకున్నాను. ఎవరైతే అమ్మవారి అనుగ్రహం కోసం ఎదురు చూస్తున్నారో వారైతే తప్పకుండా ఇలా తెల్ల చీర కట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇది నేను పూజా పుస్తకంలో చదివి మాత్రమే చెప్పగలుగుతున్నాను. రాత్రి వేళ ముగ్గు వేసేటప్పుడు కొద్దిగా సమయం అయితే చీకటి పడిపోయిందండి. సరే ఉదయమే మీకు అందరికి కూడా ముగ్గు చూపిద్దాం అనుకున్నాను. మీలో చాలామందికి నేను వేసే ముగ్గులు కూడా నచ్చుతున్నాయి. ఇప్పుడు 6 గంటల సమయం అయిందండి. చక్కగా ముగ్గులో పసుపు, కుంకుమ, పూలతో అలంకరణ చేశాను. అయినా వీడియో తీస్తుంటే చీకటిగానే అనిపిస్తుందని చెప్పి మరి కాసేపు ఆగి మరీ వీడియో తీశానండి. మీరు ఈసారి ముగ్గులు గమనించినట్లయితే నేను గొబ్బెమ్మలు పెట్టలేదండి. మార్గశిర మాసంలో తప్పకుండా నేను గొబ్బెమ్మలు పెడతానండి. అంటే ప్రతిరోజు నేను పెట్టకపోయినా సరే వారంలో 3 రోజులైనా సరే గొబ్బెమ్మలు పెడుతూ ఉంటాను. ఈరోజు గొబ్బెమ్మలు పెట్టడం నాకు వీలవలేదు అని అనుకుంటున్నారా? కాదండి, ఆవులు లేవనమాట. ఆవు దూడని ఇక్కడ ఇంటి ముందు కట్టలేదండి, అక్కడ పొలంలో కట్టారనమాట. మీకు అది కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక పక్క పాపకేమో కాలేజీకి టైం అయిపోతుంది, మరో పక్క పూజకి వేళవుతుంది. ఇక ఇంటి ముందైతే చక్కగా ఇలాగా పూలతో అలంకరణ చేసుకున్నాను. ఇంటి సింహద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాను. అలాగే పాపకి ఒక స్టవ్ మీద అయితే వంట చేస్తున్నాను. మరో పక్కనేమో అమ్మవారికి ఇష్టమైన పరమాన్నాన్ని వండుతున్నాను. మార్గశిర మాసంలో ప్రతి వారం అమ్మవారికి ఒకే రకంగా పూజ చేసుకోవచ్చు. కానీ ప్రత్యేకమైన నైవేద్యం అయితే ఉంటుందండి. మూడో వారం అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం పరమాన్నం. అందుకని ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని అయితే ఇక్కడ నేను వండుతున్నాను. పాప కాలేజీకి అయితే వెళ్ళిపోయిందండి. బాయ్ చెప్పేసి నేను ఇంట్లోకి వస్తుంటే చెట్టుకి పడిన బొప్పాసికాయలు చూశాను. సరే ఒక బొప్పాసికాయ కోసి అమ్మవారికి ఈ రోజున నైవేద్యంగా పెడదాం అనుకున్నాను. చక్కగా పండిందండి. మొదటిసారిగా బొప్పాసి చెట్టుకి పండినటువంటి బొప్పాసికాయ.
ఏదైనా ఇంట్లో చెట్టుకి పండితే మాత్రం పండ్లు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఇదిగోండి, మాకు కొత్తగా ఇంటి దగ్గర రోడ్డు వేశారనమాట, చేలోకి డైరెక్ట్గా వెళ్ళే విధంగా. మీకోసం ఆ కొంగల దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ పొలంలో కట్టారండి ఆవు దూడని. ఈ ఆవు దూడ మాదైతే కాదండి, వేరే వాళ్ళదనమాట. వాళ్ళ ఇష్టానికి ఎక్కడ దగ్గర కడుతూ ఉంటారు. అయితే అందుకని నేను ఇంటి ముంగిట గొబ్బెమ్మలు అయితే పెట్టలేదండి. సరే, ఇక కొంగలు కాసేపు పలకరించి ఆవు దూడను పలకరించి అయితే నడుచుకుంటూ వస్తున్నాను. ప్రకృతి ఒడిలో సూర్యుడు అలా ఒదిగిపోతున్నాడేమో అన్నట్లుగా అనిపిస్తుంది కదూ ఇలా చూస్తున్నప్పుడు. చక్కటి పొలం, ఆ పొలం మధ్యన అరటి చెట్లు, ఆ మధ్యన సూర్యుడు తొంగి చూస్తున్నాడేమో అన్నట్లుగా అనిపిస్తుంది. అలానే చూస్తుంటే పూజకి సమయం మించిపోతుందండి. సరేని గబగబా లోనకు వచ్చి అత్తయ్య గారు ముందు రోజునే కనకాంబరాలు మాలనైతే కట్టారు. ఇక చెట్టుకు పూసినటువంటి పసుపు పూలు, చామంతి పూలు, మందారాలు చాలా రకాలే ఉన్నాయండి పెరటిలో. ఇంతలోకి పొయ్యి మీద పెట్టినటువంటి అన్నము సగ్గుబియ్యం చక్కగా ఉడికాయి. ఇందులో కొద్దిగా పాలు పోసి మళ్ళీ వెళ్ళాను. మరలా వచ్చి కొద్దిగా బెల్లం వేశాను. ఇలాగా 4 రకాల పనులను ఒకేసారి చేయాలంటే మాత్రం కొద్దిగా సమయం అయితే కేటాయించాల్సిందే. మరలా బెల్లం వేసి బయటికి వెళ్ళి చెట్టుకు పూసినటువంటి పచ్చ పూలు అంటారు కదండి, ఈ పసుపు పచ్చ పూలు అయితే కోసానమాట. ఇవన్నీ కూడా కొద్దిగా చెట్టుకి పైభాగానికి కొమ్మలవి వెళ్ళిపోయినాయండి. వంచి కోయటం వల్ల కొద్దిగా సమయం అయితే కేటాయించాల్సిందే. ఇక కానీ ఈ పువ్వులతో కనుక మాల కట్టినట్లయితే చాలా అందంగా కనిపిస్తుందండి. చూడ చక్కని పసుపు పూలతో మాల చూసారు ఎంత అందంగా అనిపిస్తుందో. అలాగే పెరట్లో పూసినటువంటి తెల్లని చామంతులు వీటిని కూడా కోసేసానండి. వీటన్నిటిని కోసేసి బుట్టలో వేసుకుని వెళ్ళానమాట. ఇంతలో అత్తయ్య గారు బంతిపూల మాలనైతే కడుతున్నారు. ఎందుకంటే తులసమ్మ వారికి అలంకరణ చేయాలి కదా, అందుకని. 2 రకాల బంతిపూలు అయితే పూస్తున్నాయండి పెరట్లో. వాటన్నిటిని కోసుకొచ్చాను. అత్తయ్య గారు చక్కగా సూది దారం పెట్టి చక్కగా గుచ్చేశారు. అమ్మవారికి అలంకరణ చేశాను, దీపం వెలిగించాను. కొత్త బొప్పాస్ చెట్టుకు పడినటువంటి బొప్పాస్ పండును కోసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఇలా దీపధూప నైవేద్యాలన్నీ కూడా తులసమ్మవారికి సమర్పించాను. దీపం పెట్టిన పువ్వులతో అలంకరణ చేసిన చాలా అందంగా ఉంటుంది కదండి, చాలా కళగా కూడా అనిపిస్తుంది. ఈ విధంగా అయితే నేను తులసమ్మవారికి చక్కటి అలంకరణ చేశాను. పెరట్లో పూచిన బంతి పూలతో తులసమ్మవారికి ఈ రోజున అలంకరణ మీలో ఎంతమందికి నచ్చింది అనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక అలాగే ఇంట్లో కూడా నేను ముందుగా దీపారాధన చేసిన తర్వాత బయట దీపారాధన చేశానండి. కానీ వీడియో క్లిప్ అనేది మీకు ముందుగా షేర్ చేశాను. ఈ రోజున నేను మూడవ లక్ష్మీవారి పూజను చేసుకుంటున్నాను కాబట్టి క్షీరదీపాన్ని వెలిగిస్తున్నాను. క్షీరదీపం మీ అందరికీ తెలుసు కదండి. పాలు పోసి పాలపైన నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఒత్తి వేసి వెలిగించాలి. క్షీరదీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. లక్ష్మీనారాయణులు ఆదిశేషునిపై పాలకడలిలో ఎల్లవేళలా తేలుతూ ఉంటారు కదండి. అందుకని స్వామి అమ్మవార్లకు ఎంతో ఇష్టం అండి క్షీరదీపం అంటే. కాబట్టి పౌర్ణమి వేళ లేదా మార్గశిర మాసంలో ఏదైనా లక్ష్మీవారం రోజున మీరు చక్కగా వెలిగించవచ్చు. పెరట్లో పూచిన పసుపు పూలతో మాల, అలాగే కనకాంబరాలు కూడా పెరట్లో పూచినవి. ఇక గంట మందారాలు, ఎర్రటి మందారాలు, అదేవిధంగా చక్కగా తెల్లటి రంగులో ఉన్నటువంటి మందారాలు, ఇవన్నీ కూడా పూలతో అలంకరణ చేశాను. ఇక ఇప్పుడు మార్గశిర గురువార వ్రత కథ పుస్తకాన్ని పట్టుకుని ముందుగా వినాయకుని పూజ, ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరము, ఆ తర్వాత అమ్మవారి యొక్క కథ చదివాను. ఇక తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించాను. అయితే ఈ రోజున అరటిపళ్ళు అవి దొరకలేదండి. చెట్టుకు పండిన జాంకాయలు తీసుకొచ్చి అమ్మవారికి అయితే 2 పళ్ళు, అలాగే 11 రూపాయలు దక్షిణ, ఒక్క పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి అయితే తాంబూలం ఇచ్చాను. ఈ విధంగా కామాక్షి దీపాన్ని వెలిగించుకున్నాను. ఈ రోజున లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు కాయిన్స్ తోటి అమ్మవారికి అష్టోత్తరం చేశానండి. అలాగే చెట్టుకు పండిన బొప్పాసి పండ్లు, అమ్మవారికి ఇష్టమైన ఆవు పాలతో పరమన్నం అమ్మవారికి మూడవ లక్ష్మీవారి పూజలు ఇలా సమర్పించుకున్నాను. ఇప్పుడు నేను పూజ చేశాను కదండి. ఇక్కడ పూజకు ఉపయోగించిన పువ్వులన్నీ కూడా అప్పటికప్పుడు పెరట్లో కోసుకొచ్చినటువంటి పువ్వులు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వేళకైతే వాడవు. అలాగే మరుసటి రోజుకు కూడా కొన్ని పువ్వులు అయితే వాడిపోతాయి, కానీ అన్ని పువ్వులు వాడిపోవండి. అందుకు గాను నేనేం చేస్తానంటే వాడిపోయిన పువ్వులు తీసేసి కొత్త పువ్వు ఒక్కటైనా పెట్టి నేనైతే పూజను ప్రారంభిస్తాను. సాయంత్రం వేళ అయితే ఈ విధంగా పూజ చేయాలండి. మరి మరుసటి రోజు కూడా పువ్వులు వాడకపోతే ఏం చేయాలి అంటే ఆ పువ్వులు తీసి మీరు పూజ డెకరేషన్కి ఉపయోగించవచ్చు. అంతేగాని పటాలకైతే ఉంచకూడదు. మాలలైతే మీరు చక్కగా అలంకరణ చేసుకోవచ్చు, లేదా సింహద్వారానికైనా అలంకరణ చేయవచ్చు. నేను సాయంత్రం వేళ పూజ చేస్తున్నానండి కాబట్టి వాడిపోయిన పువ్వులు తీసేసి చెట్టుకు పూసినటువంటి ఈ పచ్చ పువ్వులు తీసుకొచ్చి అలంకరణ చేసి దీపారాధన సాయంత్రం వేళ చేశాను. మరి వాడిపోయిన పువ్వులన్నీ కూడా ఏం చేయాలండి అంటే ఈ పువ్వులన్నీ కూడా మీరు ఒక కవర్లో పెట్టుకుంటే అవి కొన్నాళ్ళకి ఎరువుగా తయారవుతాయండి. వాటిని మీరు చెట్టు మొదల్లో వేసినట్లయితే ఎరువుగా కూడా ఉపయోగించుకోవచ్చు. లేదు మేము ఇలా చేయలేము అనుకున్న వారు ఎవరైనా సరే పారే నదిలో, బావిలో, చెరువులో అయినా సరే వేసేయవచ్చు. ఇలా ఈ విధంగా స్వామి అమ్మవార్లకు అలంకరణ చేసిన పువ్వులను ఈ విధంగా ఉపయోగించండి. నేనైతే సింహద్వారానికి అటుపక్క ఇటుపక్క కూడా ఇలా అలంకరణ చేసేస్తూ ఉంటాను. ఎందుకంటే మీకు పూజా వీడియోస్లో చూపించిన పువ్వులన్నీ కూడా నేను సింహద్వారానికి, అలాగే సింహద్వారానికి ఇరుపక్కల కూడా ఇలా బౌల్స్లో నీళ్లు పోసి పూలతో అలంకరణ చేస్తూ ఉంటాను. ఎల్లవేళలా ఇలానే బౌల్స్ నీళ్లతో ఉంటాయండి ఇవి. చాలా వరకు కూడా ప్రతిరోజు కూడా నేను నీళ్ళని అలాగే పూలను మారుస్తూ ఉంటాను. ఇక ఇదేనండి మార్గశిర మాసంలో మూడవ లక్ష్మీవార పూజను నాలుగో లక్ష్మీవారం రోజున చేసుకున్నాను. మీ అందరికి కూడా పూజా విధానం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.